సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం, తం సూర్యం ప్రణమామ్యహం. yogamanjaritv YouTube channel మన ప్రేక్షకులకు మిథున సంక్రమణం గురించి ఈ వీడియోలో మీకు కొన్ని వివరాలు తెలియజేస్తున్నాను. సంక్రమణం ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి సమయాన్ని అది సంక్రమణ ప్రవేశకాలం. ఆ రాశి సంచారం అంతా కూడా ఆ మిథున మాసంగా, ఏ రాశిలో సూర్యుడు సంచరిస్తుంటే ఆ రాశి మాసంగా చెప్పబడుతుంది. మృగశిర నక్షత్రం 3వ పాదం మిథున రాశి నుంచి ప్రారంభమవుతుంది. మనకు జూన్ 14వ తేదీ రాత్రి దాదాపుగా 11:05 ప్రాంతంలో సూర్య భగవానుడు మృగశిర నక్షత్రం 3వ పాదంలో ప్రవేశిస్తున్నాడు. అది మిథున సంక్రమణంగా చెప్పాలి. సామాన్యంగా ఈ సంక్రమణ కాలానికి పుణ్యకాలాలు ఏర్పడతాయి. అయితే ఇది అర్ధరాత్రి జరుగుతున్నది కాబట్టి ఈ మిథున సంక్రమణానికి ఎప్పుడు జరిగినా కూడా సంక్రమణానికి పరహ అంటే తదుపరి 16 ఘడియలు పుణ్యకాలంగా భావిస్తున్నాం కాబట్టి ఈ పుణ్యకాలం 15వ తేదీ ఉదయంతో ప్రారంభమవుతున్నది. కాబట్టి ఈ పుణ్యకాలాన్ని 15వ తేదీ సూర్యోదయం నుంచి దాదాపుగా 3 లేదా 4 గంటల పాటు ఈ పుణ్యకాలాన్ని మనం పాటించవచ్చు. ఈ యొక్క పుణ్యకాలాన్ని షడశీతి పుణ్యకాలము అని అంటారు. ఎందుకంటే ఈ సూర్యుడు జూన్ 14, 15వ తేదీ నుంచి జూలై 16, 17వ తేదీ వరకు మిథున రాశిలో సంక్రమణం అంటే సంచారం చేసిన తదనంతరం మనకు మళ్ళీ అయనం ఏర్పడుతుంది, దక్షిణాయనం ఏర్పడుతున్నది జూలై మాసంలో 17వ తేదీ ఆ ప్రాంతంలో. కాబట్టి ఈ మిథున సంక్రమణానికి విశేషంగా మనం చేసుకోవాల్సినటువంటి కొన్ని సాంప్రదాయమైనటువంటి పూజలు ఉన్నాయి, సాంప్రదాయమైన విధులు ఉన్నాయి. అలాగే జ్యోతిషపరమైనటువంటి విధులు కొన్ని ఉన్నాయి, కొన్ని మతపరమైనటువంటి విధులు కూడా కొన్ని ఉన్నాయి. అయితే మనం చాలా వరకు సాంప్రదాయమైన విధులు నిర్వహించడానికి, జ్యోతిషపరంగా చూసేటువంటి విధులు నిర్వహించడానికి మనం ప్రయత్నం చేయాలి. ఈ పుణ్యకాలం ఏదైనా సంక్రమణం అనేది ఒక పుణ్యకాలం, విశేషమైనటువంటి ఒక పర్వదినం, ఒక విశేషమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి సంధి సమయం, ఇట్లాంటివన్నీ కూడా చెప్తారు. కాబట్టి ఈ మిథున సంక్రమణం చాలా చెప్పుకోదగ్గది. ఇది షడశీతి పుణ్యకాలం.
ప్రస్తుతం సూర్యభగవానుడు బుధ శుక్రులతో కలిసి అందులో ఉన్నారు. ఇది మనకు 14వ తేదీ రాత్రి ఏర్పడుతుంది. 15వ తేదీ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఈ పుణ్యకాలానికి సామాన్యంగా మనం నిర్వహించే విధులు సూర్యునికి అర్ఘ్యాలు ఇవ్వడం, సూర్యునికి ఆదిత్య హృదయాలు ఇట్లాంటి చెప్పుకోవడం, తర్వాత అర్హులైనటువంటి వారు పిండ ప్రదానాలు చేయడం, అర్ఘ్యాలు ఇవ్వడం, పితృతర్పణాలు చేయడం ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. ముఖ్యంగా నదీ స్నానాలకు ప్రాధాన్యత ఉంటుంది. ఇలాంటి విషయాలన్నీ చాలా ఉన్నాయి. కొంతమంది సముద్ర స్నానాలు కూడా చేస్తారు. ఏది ఏమైనా ఇదొక విశేష పర్వదినంగానే పెట్టుకోవాలి. ఈ మిథున సంక్రమణానికి వీలైనంత వరకు ఈ యొక్క పుణ్యకాల సమయంలో ఆచరించవలసినటువంటి విధులతో పాటు కొన్ని ధర్మాలు కూడా, విధులతో పాటు కొన్ని ప్రత్యేకమైన దానాలు కూడా చేయవలసినటువంటి పరిస్థితి ఉంది. మిథున సంక్రమణానికి చాలా వరకు చెప్పుకోదగ్గ దానాలు ఏంటంటే వస్త్రాన్నపానదానాని మిథునే విహిత అన్నాడు. అంటే మిథున రాశి సంక్రమణ సమయంలో ఆ పుణ్యకాలంలో తాను విధిగా స్నానమాచరించి సూర్యుడికి అర్ఘ్యాలు ఇత్యత్ర ఇవన్నీ వదిలి తన చేత వస్త్రదానం కానీ అన్నదానం కానీ ఏదైనా పానీయం జలదానం కానీ రసాలు కానీ ఎలాంటివైనా ఏదైనా అవి కూడా చెయ్యవచ్చు, చెయ్యాలి అని ఉంది. దాని మూలకంగా మనం ఆ మిథున సంక్రమణానికి సంబంధించిన ఫలితాలను సంపూర్ణంగా పొందడానికి, మనకు ఏర్పడేటువంటి అవరోధాలను తొలగించుకోవడానికి అవకాశం ఉంది. మరి ఇలాంటి అన్నపానాదులకు సంబంధించి, వస్త్ర సాధనకు సంబంధించి అయినంత వరకు కూడా చాతనైనంత వరకు అన్ని విధాల అన్ని రాసుల వారు, అన్ని నక్షత్రాల వారు అందరూ చేయవచ్చు. విశేషంగా చేయవలసిన వాళ్ళు చెయ్యాలి, అది మాత్రం గుర్తుంచుకోండి. మరి ఈ సంక్రమణము ఏర్పడుతున్నప్పుడు చంద్రభగవానుడు ఆ రోజు అష్టమి తిథి శుక్రవారం అయింది. ఈ చంద్రభగవానుడు ఎక్కడున్నాడు? ఉత్తర ఫల్గుణి నక్షత్రం కన్యారాశిలో ఉన్నాడు. మూడవ పాదంలో, ఉత్తర ఫల్గుణి మూడవ పాదంలో ఈ చంద్రుడు కన్యారాశిలో ఉంటున్నప్పుడు సూర్యుడు మృగశిర నక్షత్రం మూడవ పాదంలో మిథున రాశిలో ప్రవేశిస్తున్నాడు. అంటే ఆ రోజు సామాన్యంగా మనకు మిథునంలో రవి, కన్యలో చంద్రుడు. ఇది గమనించుకోవాల్సినటువంటి విషయం. ఈ యొక్క చంద్రుని యొక్క సంచలనాన్ని బట్టి, చంద్రుని యొక్క స్థానాన్ని బట్టి మిగతా గ్రహాలకు కొన్ని ఎడిషనల్ స్ట్రెంగ్త్ అంటే వాళ్ళు ఏ రూపమైన ఫలితాలు ఇస్తారు, ఎలాంటి ఫలితాలు ఇవ్వలేకపోతారు అనేది ఈ చంద్ర సంచారాంతో బట్టి ఏర్పడుతుంది. అంటే చంద్రుని యొక్క ప్రభావం వల్ల గ్రహాల యొక్క శక్తిని, గ్రహాలను శక్తి నిర్వీర్యం చేయడమా బలం చేయడమా అనేది ఆయన చేతిలో ఉంది. కాబట్టి ఇక్కడ చంద్రుడు బలమైన గ్రహం కింద మనం భావించాలి. దాన్ని జ్యోతిష శాస్త్ర రూపంలో ఏమంటారంటే అది స్వర్ణ, రజిత, తామ్ర, లోహ అనే ఒక రీతిలో ఒక 4 విభాలుగా విభజించి ఆ మూర్తి నిర్ణయం జరుగుతున్నది గ్రహాలకు ప్రత్యేకంగా. ఎంత బలమైన గ్రహమైనా చంద్రుని ఉన్న స్థానాన్ని బట్టి తాను ప్రవేశించిన సమయానికి సంబంధించి ఆయన బలాబలాలు ఏర్పడుతున్నాయి. ఈ విధంగా మనకు చంద్రుడు కర్కాటక రాశిలో, రిపీట్ అగైన్, చంద్రుడు కన్యా రాశిలో ఉత్తర ఫల్గుని 3వ పాదంలో ఉన్నప్పుడు, సూర్యుడు మిథున రాశిలో ప్రవేశించినప్పుడు ఏ రాశుల వారికి రవి పూర్ణ బలాన్ని ఇస్తున్నాడు, పూర్ణ బలాన్ని ఇవ్వలేకపోతున్నాడు అనేది ఈ చంద్రుడి స్థితి మీద ఆధారపడ్డది. ఈ విధంగా ఆలోచిస్తే మేషరాశికి తృతీయ స్థాన సంచారము అనుకూలమైంది సహజంగా. కానీ ఈ చంద్రస్థితిని బట్టి ఆయనకు ఏర్పడినటువంటి స్థానం స్వర్ణమూర్తి, అంటే విశేషమైన ఫలితాలు, తానిచ్చే ఫలితాలను విశేషంగా ఇస్తాడు. మేషరాశి వారికి ఈ రవి ఫలితాలు పరిపూర్ణంగా లభిస్తున్నాయి. అలాగే vrusabha రాశి వారికి 5వ స్థానము, 2వ స్థానం, ఈ రెండవ స్థాన ఫలితాలు రవి ఫలితాలు కాస్త సాధారణంగా ఉంటాయి. కానీ రజితమూర్తిగా ఆయన రవి ఇవ్వవలసినటువంటి కొన్ని దుష్ఫలితాలను తగ్గిస్తాడు, అంటే మరీ చెడుపు చేయకుండా చూసుకుంటాడు. మిథున రాశిలో రవి ప్రవేశము జన్మ రవి అంత విశేషం కాదు. కానీ ఈ చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఆ యొక్క మిథున రాశి వారికి ఈ చంద్రుని ప్రభావం వల్ల ఏమైంది, లోహమూర్తి ఫలితాలు వచ్చినాయి. అంటే కొద్ది మిథున రాశి వారికి జన్మరవితో పాటు లోహమూర్తి ఫలితాలు అంటే కొద్దిగా రవి యొక్క ప్రభావం తగ్గుతున్నది. కాబట్టి ఆ రాశివారు కొంత పరిహారాలు చేసుకోవాలి. కర్కాటక రాశి వారికి తామ్రమూర్తి, ఈ తామ్రమూర్తి ఫలితాలు మరీ విశేషం కాదు, మరీ అంత అల్పం కాదు. ఈ విధంగా మనకు విశేషంగా ఈ యొక్క మేషరాశికి, మేషం నుంచి కర్కాటకంలో చూసుకున్నట్టయితే మేషరాశికి విశేషంగా ఉంది. తర్వాత vrusabha రాశికి మధ్యస్థంగా ఉంది. అలాగే సింహరాశికి కూడా ఈ యొక్క ఫలితం విశేషంగా 11వ స్థానం మంచిది. కానీ ఈ యొక్క చంద్రుని ప్రభావం ఆ యొక్క ఫలితాలను కొద్దిగా తగ్గించాడు. పూర్తిగా తగ్గించలేదు కానీ కొంత మాత్రం తగ్గించాడు. కాబట్టి వాళ్ళు విశేషంగా పరిహారాలు చేసుకోవాలి. అలాగే కన్యా రాశి వారికి విశేషమైన ఫలితం. ఎందుకంటే దశమ రవి కన్యారాశి నుంచి 10వ స్థానం రవి విశేషమైన ఫలితాలు రాజకీయ రంగంగా, మరి ఆర్థికంగా ఏ విధంగా చూసినా, మళ్ళీ మనకు మూర్తి పరంగా కూడా స్వర్ణమూర్తి కాబట్టి ఇప్పటి వరకు మేషరాశికి కన్యారాశి వారికి విశేషమైన ఫలితాలు ఈ మిథున సంక్రమణం ద్వారా లభిస్తున్నాయి. తులారాశి వారికి లోహమూర్తిగా ఉన్నాడు. 9వ స్థానం రవి మధ్యస్థ ఫలితాలు, అందులో ఈ చంద్రుడి మూలకంగా ఆయన లోహమూర్తి అయ్యాడు కాబట్టి కొన్ని ఫలితాలు ఎంత అంటే మిక్స్డ్ ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి మళ్ళీ విశేషమైన ఫలితాలు ఉన్నాయి. కానీ వృశ్చిక రాశి వారికి అష్టమ రవి అంత అనుకూలం కాదు. కానీ చంద్రుడి వల్ల స్వర్ణమూర్తి అయ్యాడు, అంటే దుష్ఫలితాలను తగ్గిస్తున్నాడు. శుభ ఫలితాలు ఇవ్వకున్నా దుష్ఫలితాలను తగ్గిస్తున్నాడు అని అనుకోవచ్చు వృశ్చిక రాశి వారికి. ధనురాశి వారికి 10వ స్థానం చంద్రుని యొక్క ఫలితం వల్ల సప్తమ స్థాన ఫలితాలు అంత విశేషం కాదు. అయినప్పటికీ కూడా ఈ చంద్రుని మూలకంగా ఆయన తామ్రమూర్తిగా కొన్ని దుష్ఫలితాలను తగ్గించేటువంటి అవకాశాలు ఉన్నాయి. తర్వాత మకర రాశి వారికి షష్టమ రవి మంచి ఫలితాలు ఇవ్వాలి. కానీ ఈ చంద్రుని మూలకంగా ఆయన రజతమూర్తి అయ్యాడు. అలాగే కుంభరాశి వారికి 5వ స్థాన ఫలితాలు అంత మంచివి కావు. మరి అలాగే చంద్రుని మూలకంగా ఆయన లోహమూర్తి అయ్యాడు కాబట్టి ఇక్కడ మంచి ఫలితాల కన్నా అశుభ ఫలితాల విషయంలో కొద్దిగా ఈ యొక్క పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మీనరాశి వారికి అర్ధాష్టమ రవి అంత అనుకూలం కాదు. కానీ చంద్రుని ఫలితంగా తామ్రమూర్తి ఫలితాలు అంటే అశుభాన్ని కొంత తగ్గిస్తున్నాడు. అంటే విశేషంగా ఈ యొక్క ఫలితాలు ఇవ్వడంలో పొందడంలో మేష కన్యా రాశులకు విశేషమైన ఫలితాలండి. మిగతా వాళ్ళకి చెడును తగ్గించే అవకాశాలు ఉన్నాయి. ఒక దగ్గర మంచి ఫలితాలు కూడా ఇవ్వడం తగ్గిస్తున్నాడు, చెడు ఫలితాల దగ్గర కొద్ది మంచి చేస్తున్నాడు. ఇలాంటి స్థితిలో ఈ మిథున సంక్రమణ ఫలితాలు పొందబోతున్నాం. ముఖ్యంగా రాశిపరంగా చూసినట్టయితే మేషం కన్యా రాశి వాళ్ళు వదిలిచ్చేస్తే, కొంతవరకు వృశ్చిక రాశి వాళ్ళు వదిలించేసుకుంటే ఎక్కువగా అన్ని రాశుల వాళ్ళు పరిహారాలు చేసుకోవాల్సిందే. ముఖ్యంగా పరిహారాలు చేసుకోవాల్సినటువంటి వారు మిథునం, తుల, కుంభం. ఈ మూడు రాశుల వాళ్ళకి ఫలితాలలో కొద్దిగా పరిహారాలు చేసుకున్నప్పుడే ఫలితాలు పొందగలుగుతారు. నక్షత్ర పరంగా ఆలోచించినట్టయితే పుష్యమి నక్షత్ర జాతకులు, అలాగే అనురాధ నక్షత్ర జాతకులు, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు ఈ యొక్క మిథున సంక్రమణానికి ప్రత్యేకమైనటువంటి పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే ఆశ్లేష నక్షత్ర జాతకులు, రేవతి నక్షత్ర జాతకులు, మరి జ్యేష్ఠ నక్షత్ర జాతకులు కూడా వీరికి ఈ మిథున రాశిలో సంక్రమణానికి కూడా అడ్వాన్స్గా ముందుగానే కొన్ని పరిహారాలు చేసుకోవాలి. ఆ తర్వాత మఖా నక్షత్ర జాతకులకు కొంత ఇబ్బందులు ఏర్పడతాయి. ముఖ్యంగా ఈ రాసుల ప్రకారంగా, నక్షత్రాల ప్రకారంగా మాత్రం ఈ వివరాలు మీకు ఇస్తున్నాను. దీని ప్రకారంగా శాంతులు ఏది ఏం లేకున్నా సూర్యునికి అర్ఘ్యాలు ఇవ్వండి, ఆదిత్య హృదయం చదువుకోండి, ఏదైనా శివాలయంలో అర్చన చేయించండి. దాంతోపాటు మిథున సంక్రమణం రోజు కానీ మరి ఏ రోజైనా సరే వస్త్రదానం, అన్నదానం, జలదానం, ఇతరత్ర ఆరగింపదలిచినటువంటి పానీయాలు ఏవైనా సరే దానం చేయండి. ఆకలి ఉన్న వారికి అన్నం పెట్టండి అని చెప్పడం అని అనుకోండి. ఈ విధంగా ఈ మిథున సంక్రమణ ఫలితాలు, ఎందుకంటే ఇది దక్షిణాయనం సమీపంలోకి వస్తున్నాం మనం, ఇంకో నెల రోజుల్లో దక్షిణాయనం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ షడశీతి పుణ్యకాలాన్ని ఈ విధంగా సద్వినియోగం చేసుకోవాలి. ఈ యొక్క రాశిలో జూన్ 14వ తేదీ నుంచి 21వ తేదీ వరకు మనకు మృగశిర నక్షత్రంలో సూర్య భగవానుడు సంచరిస్తున్నాడు. కాబట్టి దీనికి గాను ధనిష్ఠా నక్షత్ర జాతకులకు కొంత వేధ ఎక్కువగా కలుగుతున్నది. అదేవిధంగా పుష్యమి నక్షత్ర జాతకులకు కూడా వేధ కలుగుతున్నది. జూన్ 21 నుంచి జూలై 5వ తేదీ వరకు ఆర్ద్ర నక్షత్రంలో రవి సంచారం చేస్తాడు. కాబట్టి అప్పుడు శతభిష నక్షత్ర జాతకులకు, స్వాతి నక్షత్ర జాతకులకు, ఆర్ద్ర నక్షత్ర జాతకులకు వేధ ఎక్కువగా కలుగుతుంది. కాబట్టి వారు ఆ సమయంలో జలదానాలు, అన్నదానాలు, గృహ ఇవన్నీ చెయ్యాలి. సూర్యునికి అర్ఘ్యాలు ప్రత్యేకంగా ఇవ్వాలి. ఆ తదనంతరం జూలై 5వ తేదీ నుంచి జూలై 15వ తేదీ వరకు ఈ యొక్క సూర్య భగవానుడు పునర్వసు నక్షత్రం 3 పాదాల్లో సంచారం చేస్తాడు. కాబట్టి ఆ సందర్భంలో పూర్వాభాద్ర నక్షత్రం, పునర్వసు నక్షత్రం, విశాఖ నక్షత్రం అధికంగా వేధ కలుగుతుంది. కాబట్టి ఆ నక్షత్ర జాతకులు కూడా అడ్వాన్స్గా ఇప్పుడు పూజ పరిహారాలు చేయాలి. ఆ సమయంలో కూడా చెయ్యాలి. చేసినట్టయితే కొద్దిగా మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఇది ఈ విధంగా రాశిపరంగా చూసినట్టయితే మనకు ఎక్కువగా లోహమూర్తిగా ఉన్నటువంటి తుల, కుంభం, మిథునం, మిథున తులా కుంభ రాశులకు లోహమూర్తిగా ఉన్నాడు. కాబట్టి వీళ్ళు నక్షత్రపరంగా మనకు మృగశిర, చిత్త, ధనిష్ట, శతభిషం, పూర్వ స్వాతి ఈ నక్షత్రాలు, తర్వాత పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్ర జాతకులు ప్రత్యేకంగా కొన్ని పరిహారాలు ఈ యొక్క మిథున సంక్రమణ సమయంలో చేసుకోండి. తదనంతరం కూడా చేసుకోండి. అన్ని రాసుల వాళ్ళు, అన్ని నక్షత్ర వాళ్ళు చేసినా కూడా మంచి ఫలితాలు ఉన్నాయి. ఓషధీయుక్త స్నానం అని కూడా ఒకటి ఉంది ప్రత్యేకంగా, అది నేను పదే పదే చెప్తుంటాను. సామాన్యంగా ఈ ఔషధియుక్త స్నానంలో తామర పూలు, తామర ఆకులు, నందివర్ధనం పూలు, తెల్ల ఆవాలు, కొంతవరకు కొద్దిగంత పసుపు వేసి వేయనట్టు నీళ్ళలో వేసి, ఆడవాళ్ళైతే పసుపు బాగా వేసుకోవచ్చు. ఈ యొక్క ఔషధయుక్త స్నానం ఒకసారి సంకల్పయుక్తంగా చేసి తర్వాత మంచినీటి స్నానం చేసి వస్త్రాలు ధరించినట్టయితే చాలా బాగుంటుంది. ఆ తర్వాత సూర్య నమస్కారాలు చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. ఇది మిథున సంక్రమణానికి సంబంధించి మన yogamanjaritv ద్వారా ఒక చిన్న మినీ వీడియో మీకు ప్రజెంట్ చేస్తున్నాను. దీనిపై మీ అభిప్రాయాలు తెలియజేయండి, మీ కామెంట్స్ తెలియజేయండి, మీ లైక్స్ చేయండి, అలాగే మీ సబ్స్క్రిప్షన్ కూడా పెంచడానికి ప్రయత్నం చేయండి. మీ అభిమాని mvsharma astrologer. Survey జనా సుఖినో భవంతు. శుభం.